కాంగ్రెస్ పాలనలో ప్రజలకు కరెంటు కష్టాలు మొదలయ్యాయని నాగర్ కర్నూలు భారాస అభ్యర్థి డా.ఆర్.ఎస్.ప్రవీణ్ కుమార్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం సాయంత్రం కొల్లాపూర్ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి గారితో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలోనే కరెంటు లేని దుస్థితి చూస్తున్నామని, వ్యాపారులు ఇన్వర్టర్లు పెట్టుకుని షాపులు నడిపించే దుస్థితి ఉందన్నారు. కరెంటు కరువు కోతల ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు కారు గుర్తుకు ఓటేయాలన్నారు. 10 ఏళ్లు పాలించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో జరిగిన రాష్ట్ర అభివృద్ధిపై ప్రజలకు పూర్తి విశ్వాసం ఉందన్నారు.
మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారి నియోజకవర్గం కొల్లాపూర్లో ఉన్నాము. నేను పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ప్రచారం చేయడానికి ఇక్కడికి వచ్చాను. సాయంత్రం 7:20 అవుతున్నది. ఇప్పటికి కూడా మొత్తం చీకటి. ఇన్వర్టర్లు పెట్టుకొని అలా షాపులు నడిపించుకుంటా ఉన్నారు. మరి మంత్రి గారి నియోజకవర్గంలోనే ఈ పరిస్థితి ఉంటే మరి మిగతా ప్రాంతాల్లో ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మరి ఎక్కడున్నారు రేవంత్ రెడ్డి గారు? ఇంతకుముందు గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో ఎప్పుడైనా కరెంటు పోయిందా? పోలేదు. కానీ ఇప్పుడు 4 నెలలకే ఇన్ని కరెంటు కష్టాలు వచ్చినాయి. రైతులకు కష్టాలు, కరెంటు కష్టాలు, మహిళలకు కష్టాలు, ఎక్కడ చూడు కష్టాలు, కష్టాలు, కష్టాలు. సో అందుకొరకే ఈ కోతల ప్రభుత్వాన్ని, ఈ కరువు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కోతల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అర్జెంటుగా గద్దెదించి మే 13వ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికల్లో మీ విలువైన ఓటు కారు గుర్తుకేయాలని మరొక్కసారి కోరుకున్నా. మీ కళ్ళ ముందరనే చూస్తున్నాను. అందుకొరకే దయచేసి మళ్ళీ ఆ హస్తం గుర్తుకేసే ప్రయత్నం చేయకండి. కారు గుర్తుకే దయచేసి మీ ఓటు వేయాలని కోరుకుంటున్నాను.